Hello everyone, welcome to my channel Mounikarajesh Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారు అని అనేసి అని అనుకుంటున్నాను, బాగుండాలి అని కోరుకుంటున్నాను కూడా. ఇంకా నా ఫేస్లో ఎగ్జైట్మెంట్ చూసారు కదా, ఎస్ మేము శ్రీశైలం స్టార్ట్ అయ్యామన్నమాట. మీరు తమ్నైల్లో చూసి కొంచెం క్వశ్చన్ మార్క్తో వెళ్ళారా లేదా అసలు ఏం జరిగింది అనుకుంటూ వీడియోలోకి వచ్చి ఉంటారు కదా, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అన్నీ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. దానికన్నా కూడా ముందు మనం ఎక్కడికైనా శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కదలదు అని నమ్ముతారా మీరు? నేనైతే నమ్ముతానమాట. సో మేము శ్రీశైలం స్టార్ట్ అయ్యామంటేనే ఆల్రెడీ మాకు శివుడు ఆజ్ఞ ఉంది అనే ఒక నమ్మకంతోనే స్టార్ట్ అయ్యామన్నమాట. సో మంచిగా ఇంకా మా అత్తయ్య ఏం చెప్పారంటే, మీరు ఎలాగో గుడికి వెళ్తున్నారు కాబట్టి ఇలా కా మా అత్తయ్య ట్రెడిషన్ అనమాట అది, కార్ కింద టైర్ కింద నిమ్మకాయలు పెట్టేసి కార్కి దిష్టి తీసినట్టు తీసి కొబ్బరికాయ కొడతారు. నేనైతే ఇదే ఫస్ట్ టైము. సో ఆ ట్రెడిషన్స్ అదంతా ఫాలో అయిపోయి ఏ ఎత్త ఏదైతే చెప్పారో అవన్నీ చేసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. కార్కి చిన్న చిన్న రిపేర్లు ఉన్న సంగతి తెలుసు, కానీ మేము కార్ వాడక చాలా రోజులు అయిపోతుంది, కార్ బయటికి తీయలేదు. సో కానీ ముందు రోజు రాజేష్ కొంచెం రైడ్కి వెళ్ళొచ్చారనమాట. అంటే ఆ కార్తో వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళారు, లోకల్లో తిరిగారు, అన్నీ తిరిగి ఆయన కన్ఫర్మ్ చేసుకున్నారు కార్ మీద మనం వెళ్ళొచ్చు అని చెప్పేసేసి. కానీ ఎక్కువ స్పీడ్ డ్రైవ్ చేయలేదు. లోకల్లో ఏంటంటే మ్యాక్సిమం థర్టీ ఫార్టీ స్పీడ్లోనే వెళ్తూ ఉంటారు కదా, ఎక్కువ స్పీడ్ డ్రైవ్ చేయలేదు. ఇంకా ఫైనల్లీ మేము ఈ ఫ్లైఓవర్ ఎక్కిన తర్వాత సో కొంచెం స్పీడ్ అందుకునేసరికి కారు కార్ షేక్ అవుతున్నట్టు అని అనిపించింది అనమాట. ఇంకా అందుకనేసి మెకానిక్ షాప్కి వెళ్ళాము. అక్కడ చాలా చాలా ట్విస్ట్లు జరిగాయి. మేము అసలు ఎంత ప్రిపరేషన్తో వెళ్ళామంటే, ఇంట్లో పూరి వండుకొని like two days trip, two days కూడా బయట ఎక్కడ ఫుడ్ తినొద్దు, మనం కుక్ చేసుకున్న పూరీలు ఇంకా కొన్ని స్వీట్స్, స్నాక్స్, ఫ్రూట్స్ అవి తీసుకున్నాము, వాటితోనే మేనేజ్ చేసేయాలి అని అనుకొని అంత ప్రిపరేషన్తో వెళ్ళామన్నమాట. బట్ నేను అందరికీ చెప్పాలనుకుంది ఏంటంటే, సి లైఫ్లో కొన్ని థింగ్స్ అవుతూ ఉంటాయి, అన్నీ మనం అనుకున్నట్టే జరగవు. ఏది ఎలా జరిగినా కూడా దాన్ని యాక్సెప్ట్ చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తేనే చాలా బాగా అనిపిస్తుంది. మాకు కార్ అంత ట్రబుల్ ఇచ్చినప్పటికీ కూడా మీరు చూస్తే నా ఫేస్లో స్మైల్ ఎక్కడా కూడా ఫేడ్ అవుట్ అవ్వలేదు. I'm still enjoying the moment. దేవుడి దగ్గరికి వెళ్తామా లేదా అన్న విషయం పక్కన పెడితే మేమిద్దరం కలిసి ఎలాగైనా టైం స్పెండ్ చేస్తున్నాం కదా అనుకున్నాము. వన్ ఫార్టీ ఫైవ్కి ఫస్ట్ ఒక సర్వీస్ సెంటర్లో కార్ చూపించి వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ని బట్టి వన్ ఫార్టీ ఫైవ్కి ఇక్కడ ఒక మెకానిక్ షాప్ దగ్గరికి వచ్చామన్నమాట. వాళ్ళు కార్లో కొన్ని స్పేర్ పార్ట్స్ పోయాయి, ఆ స్పేర్ పార్ట్స్ వేయాలి అని అనేసి చెప్తే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. యాక్చువల్గా మేము త్రీ వరకు అన్నా అట్లీస్ట్ స్టార్ట్ అయిపోతే ముందుకే వెళ్దాము అనుకున్నాము, వెనక్కి వెళ్ళాలి అని అనుకోలేదు. బట్ బ్యాడ్ లక్ కుదరలేదు. సో మేము ముందుకు వెళ్ళలేకపోయామన్నమాట. కార్ రిపేర్ అంతా అయిపోయేసరికి మాకు ఆల్మోస్ట్ సెవెన్ అయిపోయింది. ఇంకా ఆ టైంకి మేము స్టార్ట్ అయినా కూడా మేము అనుకున్న ట్రిప్ పర్ఫెక్ట్గా కంప్లీట్ చేయలేము అనిపించింది.
అందుకనే వెనక్కి వెళ్ళాము. చాలా అంటే చాలా ట్రై చేసాము. వన్స్ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇంకా వెనక్కి వెళ్ళకూడదు, ఎట్టి పరిస్థితుల్లో ముందుకే వెళ్ళాలి అని చెప్పి. కానీ సెవెన్ సెవెన్ థర్టీకి కార్ మాకు హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ టైంకి అసలు హైలీ ఇంపాసిబుల్ ముందుకు వెళ్ళడము, అందుకే ట్రిప్ క్యాన్సిల్ చేసుకున్నాం అనమాట. ఏమో శివయ్య ఎందుకో మమ్మల్ని రావడానికి యాక్సెప్ట్ చేయలేదు ఈసారి. బట్ స్టిల్ నాకు నమ్మకం ఉంది, ఆయన ఇంతకన్నా బెస్ట్ డేని, ఒక బెస్ట్ ట్రాన్స్పోర్ట్ని అన్నీ మంచి ఈరోజు వద్దన్నారంటే ఏదో ఒక రోజు ఇంకా మంచిగా దర్శనం అయ్యేలాగా మాకు ఒక టైం వస్తుంది అని అనేసి నేను నమ్ముతున్నాను అనమాట. అండ్ ఇలాంటి సిచ్యువేషన్స్ని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారో ఖచ్చితంగా కింద కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. Whatever it is, trip cancel అయితే ఖచ్చితంగా ఉంటుంది ఆ డిసప్పాయింట్ అనేది, కొంచెం వెళ్ళుండాల్సింది అనుకున్నప్పుడు అని చెప్పేసేసి. కానీ ఇప్పుడు వెళ్ళకపోతే ఏంటి, బోల్డ్ అంత లైఫ్ ఉంది, ఇంకా చాలా డేస్ ఉన్నాయి, ఏదో ఒక రోజు ఖచ్చితంగా వెళ్తాము. అండ్ నేనైతే ఇప్పటివరకు శ్రీశైలం అస్సలు వెళ్ళలేదు. డ్యామ్ గేట్స్ తీ ఓపెన్ చేశారు, మంచిగా ఉంది అంటే చూద్దాము అని అనేసి అని అనుకున్నాను. చూద్దాము, మేబీ ఇప్పుడు రావడం ఇష్టం లేదేమో శివుడికి, ఏదో ఒక రోజు ఖచ్చితంగా నేను ప్లాన్ చేయాల్సిన అవసరం లేదు, ఆయననే మన కోసం ప్లాన్ చేస్తారు, మనం ఎప్పుడు వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి. అప్పుడు జస్ట్ మనం రెడీగా ఉంటే చాలు. నేనైతే ఆల్ the time ఆయన ఎప్పుడు ప్లాన్ చేసినా కూడా వెళ్ళడానికి రెడీగా ఉన్నాను. ఈసారికైతే పాసిబుల్ అవ్వలేదన్నమాట. సో మీకు ఇలాంటి క్యాన్సిల్ అయిన ట్రిప్స్ లేకపోతే ఇలాంటి సిచ్యువేషన్స్ని ఎలా హ్యాండిల్ చేస్తారో కింద కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఇంకా మేమైతే కుక్ చేసుకున్నవన్నీ అలా పక్కన పెట్టేసి బయట ప్యారడైజ్ రెస్టారెంట్ ఉంటే అక్కడ వెజ్ తినేసాము. Because ఆ టైంకి ఇంకా స్టిల్ మేము వెళ్ళాలి అని అనేసి అని అనుకున్నాము. కాకపోతే ఈవినింగ్కి కొంచెం లేట్ అయిందనమాట. అండ్ యా, అది ఇంత సిచ్యువేషన్లో కూడా మాకు జరిగిన గుడ్ ఏంటంటే మా కార్ ఇప్పుడు పర్ఫెక్ట్లీ ఆల్ రైట్. మేము తీయక చాలా రోజులు అయినప్పటికీ కూడా ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు మేము ఎంత లాంగ్ ట్రిప్స్ అయినా వెళ్ళగలము. సో మనకి ఏ సిచ్యువేషన్ జరిగినా కూడా అందులో గుడ్ చూడడం మంచిది, అంటే ఏదో ఒకటి మన మంచికే జరిగింది అని అనుకోవాలి కదా. సో ఇది కూడా నా మంచికే జరిగింది అని అనుకుంటున్నాను. అండ్ ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కదా, ఊరు కానీ ఊర్లో ఓఆర్ఆర్ దాటాము, అక్కడెక్కడో అది రోజంతా ఒక మెకానిక్ షాప్లో ఇద్దరం బయటికి వెళ్ళి తిని, అండ్ అక్కడ మేము కొన్ని గేమ్స్ తీసుకొని వెళ్ళామన్నమాట, టంబ్లర్స్ అలాంటివన్నీ. ఆ మెకానిక్ షాప్లో కూర్చొని గేమ్స్ ఆడుకోవడము, కార్ రిపేర్ దగ్గర నుంచి చూడడము, ఇవన్నీ ఒక different experience. So trip cancel అయినప్పటికీ నాకు ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ వచ్చింది అని అనేసి అని అనిపించింది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. And that's it for this video. Thank you for watching. Don't forget to like, share and subscribe to my channel Mounikarajesh Vlogs. Thank you.